ఈరోజు వీడియోలో గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్కి సంబంధించిన వీడియో అండి. గవర్నమెంట్ ఆఫీస్లో జాబ్స్ అండి. సో అది కాంట్రాక్ట్ బేసిస్ జాబ్సా లేకపోతే జూనియర్ అసిస్టెంట్, సీనియర్ అసిస్టెంట్స్కి సంబంధించిన జాబ్సా, ఆ డీటెయిల్స్ ఏంటి, వాటి శాలరీ ఎంత, ఇలాంటివన్నీ అయితే చూద్దాము. దానికి కావాల్సినటువంటి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఏంటి, ఏజ్ లిమిట్ ఎంత, ఇవన్నీ కూడా ఈ వీడియోలో అయితే చూద్దాము. సో నేను చెప్పినట్లుగానే ఒక రూరల్ డెవలప్మెంట్ అండ్ పంచాయతీరాజ్ శాఖలో ఉద్యోగాలటండి. సో గవర్నమెంట్ ఆఫీస్లో రూరల్ డెవలప్మెంట్ అండ్ పంచాయతీరాజ్ శాఖలో జాబ్స్, దాని గురించి డీటెయిల్స్ చూద్దాము. హైదరాబాద్లో National Institute of Rural Development and Panchayati Raj శాఖ. సో దానికి సంబంధించి ఇంగ్లీష్లో NIRDPR అనేటువంటి ఫామ్. దాని ఫుల్ ఫామ్ ఏంటి అంటే National Institute of Rural Development and Panchayati Raj శాఖకి సంబంధించి ఒప్పంద ప్రాతిపదికన వివిధ విభాగాల్లో ఖాళీగా సీనియర్ కెపాసిటీ బిల్డింగ్ కన్సల్టెంట్, అలాగే బిల్డింగ్ కన్సల్టెంట్ ఉద్యోగాలకి సంబంధించి అర్హులైనటువంటి అభ్యర్థుల నుంచి దరఖాస్తులు కోరుతూ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసిందండి. దీనికి సంబంధించి శాలరీ ఎంత ఉంటుంది అంటే ఎవ్రీ మంత్ 60,000 నుంచి 75,000 వరకు అయితే జీతంగా అయితే చెల్లిస్తారు. ఈ నోటిఫికేషన్ ప్రకారం మొత్తం 98 ఉద్యోగాలకి భర్తీ చేయనుందనమాట. సో మొత్తం 98 ఉద్యోగాలకైతే నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసింది. ఇందులో సీనియర్ కెపాసిటీ బిల్డింగ్ కన్సల్టెంట్ పోస్టులు 10, అలాగే కెపాసిటీ బిల్డింగ్ కన్సల్టెంట్ పోస్టులు 88 వరకు అయితే ఉన్నాయి. అర్హత కలిగినటువంటి అభ్యర్థులు జనవరి 29వ తేదీ 2026 సంవత్సరంలో జనవరి 29వ తేదీ వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. సో ఆన్లైన్ విధానంలో అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. దీనికి కావాల్సినటువంటి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి అంటే సీనియర్ కెపాసిటీ బిల్డింగ్ కన్సల్టెంట్ పోస్టులకి ఏదైనా పీజీ డిగ్రీలో ఉత్తీర్ణత పొంది ఉండాలి. అలాగే సంబంధితమైనటువంటి పని అనుభవం కలిగి ఉండాలి. అలాగే కెపాసిటీ బిల్డింగ్ కన్సల్టెంట్ పోస్టులకు సంబంధించి ఏదైనా పీజీ డిగ్రీలో ఉత్తీర్ణతతో పాటు నోటిఫికేషన్లో సూచించిన విధంగా పని అనుభవం అయితే కలిగి ఉండాలి. ఏజ్ లిమిట్ చూసినట్లయితే అభ్యర్థుల వయోపరిమితి డిసెంబర్ 31, 2025 నాటికి 50 ఏళ్లకైతే మించకూడదు. సో అప్లై చేసినటువంటి అప్లికేషన్ ఫీజు ఎంత ఉంటుంది అంటే జనరల్ అభ్యర్థులకి 300 రూపాయల చొప్పున అయితే ఫీజు చెల్లించాలి. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడీ అభ్యర్థులకైతే ఎలాంటి ఫీజు అయితే లేదు. అప్లై చేసిన వాళ్ళకి జనరల్ అభ్యర్థులకి 300 రూపాయల ఫీజు, ఎస్సీ ఎస్టీలకైతే ఫీజు అటువంటిది ఏమీ లేదు. ఎప్పటిలోపు అప్లై చేసుకోవాలి అంటే మరొకసారి చెప్తున్నాను, జనవరి 29వ తేదీ అనేది లాస్ట్ డేట్ అండి. జనవరి 29వ తేదీ లోపు అయితే దరఖాస్తు చేసుకునేటువంటి అవకాశం ఉంది. ప్రాసెస్ అనేది ఏ విధంగా ఉంటుంది అంటే ఎటువంటి రిటన్ ఎగ్జామ్ అయితే లేదండి. ఇక్కడ మనకు బెనిఫిట్ ఏంటి అంటే ఎటువంటి రిటన్ ఎగ్జామ్ అయితే లేదు. విద్యార్హతలు, అనుభవము, ఇంటర్వ్యూ ఆధారంగా అయితే ఎంపిక అయితే ఉంటుంది. సో డిగ్రీ క్వాలిఫికేషన్ నుండి మెరిట్ ఆధారంగా అయితే ఎంపిక చేస్తారు. సో ఇంటర్వ్యూ ఆధారంగా, మెరిట్ ఆధారంగా ఎంపిక చేస్తారు. రిటన్ ఎగ్జామ్ అనేది అయితే లేదు. సో ఎస్సీ ఎస్టీలకు అయితే అప్లికేషన్ ఫీజు చెల్లించాల్సినటువంటి అవసరం లేదు. జనరల్ అభ్యర్థులు 300 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. సో అప్లై చేసుకోండి. 60,000 నుంచి 75,000 వరకు అయితే శాలరీ ఉంటుంది కాబట్టి సో గవర్నమెంట్ ఆఫీస్లో జాబు. All the best.